లక్ష రూపాయల ప్రజెంటేషన్ ఇవ్వబడుతుంది. మీలో ఎవరు బహుజనుడు నిరూపించుకోవడానికి ప్రశ్న మాది, సమాధానం మీది. మీరు రెడీగా ఉన్నారా? ప్రతి ఒక్కరికి పది ప్రశ్నలు ఇవ్వబడతాయి. మొదటి ప్రశ్నకు సరి అయిన సమాధానం ఇచ్చిన వారికి వెయ్యి రూపాయలు, రెండో ప్రశ్నకు సమాధానానికి రెండు వేలు, మూడో ప్రశ్నకు నాలుగు వేలు, చివరిగా పది ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన వారికి లక్ష రూపాయల నగదు బహుమతి అందించబడును. అయితే మిత్రులారా, ఇందులో కంటెంట్ ఏంటి అని అంటే మూడు ప్రధానమైనటువంటి విషయాలు. బుద్ధుడి దగ్గర నుండి మొదలుకుంటే ఈ రోజు రాజకీయ విప్లవాన్ని సృష్టించినటువంటి మాన్యవర్ కన్షీరామ్ వరకు ఉండేటటువంటి సామాజిక విప్లవకారుల చరిత్రని సిలబస్ గా ఏర్పడటం జరుగుతుంది. Are you ready to be proven as a Bahujan? If you are ready, పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఆరు Amaravati, Andhra Pradesh క్యాపిటల్ guntur జిల్లాలో జరగబోయేటటువంటి అర్హత పరీక్షలోకి మీరు రండి. మిమ్మల్ని మీరు బహుజనులని నిరూపించుకోండి. మొదటగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. పూర్తి వివరాలు డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేయబడ్డాయి.